మొదట హైడ్రా పేరు మీద ఏదో ఒక ఎన్ కన్వెన్షన్ కూల్చేసి మిగతా అన్ని మిడిల్ క్లాస్ ప్రజలంతా కూల్చే పని పెట్టుకున్నారు. వాస్తవానికి ఒకవేళ నిజంగా అది రివర్ దాంట్లో ఉన్నప్పటికీ, నాలాలో ఉన్నా లేదా చెరువు దాంట్లో ఉన్నప్పటికీ, ఎవరైతే డబ్బులు ఈఎంఐలు పెట్టి కొనుక్కున్నారో, బ్యాంకులు పెట్టి కొనుక్కున్న వాళ్ళకు డబ్బులు పూర్తి స్థాయిలో ఇచ్చి నువ్వు కూల్చే పని చేయాలి తప్ప మిడిల్ క్లాస్ వాడిని అది లోపల ఉంది కదా అని కూల్చేస్తా అన్నటువంటిది సరైంది కాదనేటువంటిది మన పార్టీ భావిస్తున్నది. కాబట్టి ఇట్లా అడ్డగోలుగా కూల్చడం అనేది ఈవెన్ హైకోర్టు, సుప్రీంకోర్టు చెబుతున్నప్పటికీ కూడా ఇంకా ఆ ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నట్టుగా మనకు అనిపిస్తున్నది. ఇది సరైన పద్ధతి కాదు. ఎవరైతే నష్టపోతారో వాళ్ళందరూ, నువ్వు నిజంగా రియల్టర్ కట్టి ఉంటే పెద్ద పెద్ద ఆకాశ హర్మాలు కడితే అవి కూల్చు, కానీ ఎవరో ఈఎంఐలో బ్యాంకులో పెట్టి లేదా ప్రైవేట్ ఫైనాన్స్లో తీసుకున్న వాడికి, జీతం జమ చేసి కట్టుకున్న వాడికి అట్లాంటి ఇల్లు కూల్చడానికి వీల్లేదనేటువంటిది. రెండవది, మూసికి సంబంధించి కూడా చాలా స్పష్టమైన విధానం లేదు ప్రభుత్వానికి ఇప్పటికి కూడా. హైకోర్టు నిజంగా మూసి ప్రక్షాళన చేయాలంటే లోపల జనం ఉండడం కష్టం కాబట్టి దాన్ని చేయండి అని చెబుతుంది. కానీ చెప్పే సందర్భంలో వాళ్ళకు నువ్వు పక్కాగా ఇల్లు చూపించాలి, ఉపాధి చూపించాలి, రెండు కూడా ఒకే దగ్గర ఉండేటట్టు ఉండాలి. నువ్వేదో ఇక్కడ అంబర్పేటలో ఉండేవాడిని తీసుకుపోయి ఊరు బయట నేను ఇల్లు ఇస్తా అంటే వాడు అక్కడ ఉండడు, ఇక్కడ విడవడు. కాబట్టి ఇట్లాంటి అపసవ్య పద్ధతి మంచిది కాదనేటువంటిది కూడా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి మూసి చేసే పనిలో భాగంగా నువ్వు అందరికీ సక్రమంగా ఇల్లు చూయించు, ఉపాధి చూయించిన తర్వాతనే నువ్వు ఆ పనికి పూనుకోవాలనేటువంటిది కూడా మాస్ లైన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఇథనాలు ఫార్మా కంపెనీలకు కూడా ఇప్పుడు నిన్న దిలావర్పూర్లో గవర్నమెంట్ వెనక్కి తీసుకున్నట్టు మాట్లాడుతుంది. మొన్న లగచర్లలో కూడా ఆందోళన జరిగింది. ఈ రెండు విషయాల్లో కానీ ఎక్కడైనా కూడా రాష్ట్రంలో ప్రజలు, రైతులు భూములు ఇవ్వడానికి కాన్సెంట్ ఉంటే తప్ప మీరు లాక్కోవడానికి వీల్లేదు అనేటువంటిది, ప్రభుత్వానికి జాతీయకరణ చేసుకునే అధికారం ఉందనేటువంటి పేరు మీద భూములు అట్లా బలవంతంగా లాక్కోవడం అనేటువంటి దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు కాన్సెంట్ ఇవ్వాలి. ఇప్పుడు వాస్తవంగా ఏమైందంటే ఇప్పుడు అక్కడ లగచర్లలో వాస్తవానికి 30, 40, 50, 70 లక్షల దాకా ఉంది ఊరు రోడ్డు పక్కన. కానీ వీళ్ళు 10 నుంచి 15 లక్షల లోపు ఇస్తామని అంటున్నారు. నువ్వు నిజంగా భూములు తీసుకోవాలంటే ఆడ 40 లక్షలు ఉంటే నువ్వు 120 లక్షలు ఇవ్వాలి. ఎందుకంటే భవిష్యత్తులో వాడు ఏమీ చేసుకోలేడు. ఈ భూమి కోల్పోతే ఆ పక్కన కొనాలంటే అది డబల్ అయిపోతుంది. కాబట్టి నువ్వు 3 రెట్లుగా పరిహారం ఇచ్చే ప్రయత్నం చేసి నువ్వు అట్లా వాళ్ళని సంతుష్టి చేసి వాళ్ళని సాటిస్ఫై చేసి తర్వాతనే భూములు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప బలవంతంగా తీసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవడానికి వీల్లేదనేటువంటిది కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.